ప్రేక్షకులకు నమస్కారం. నా ఎదుర్కొంటూ ఉన్నది మటన్ కూర. ఈ మటన్ కూరలో ఒక అర చెంచా మసాలా పొడి, చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అంతేను. చాలా టేస్ట్గా ఉంది. ఇంతకీ ఏం చేద్దామంటే ఇదిగోనండి పంచదార. మీకు ట్రిప్ చెప్పాలని చూపిస్తున్నాను ఇదంతాను. ఇదిగో పంచదార. మనం పంచదార రోజువారీకి వేసుకోవడానికి ఒక డబ్బాలోకి తీసుకుంటాం కదా. అయితే పంచదారలో చీమలు పట్టేస్తాయి. చీమలు పట్టేస్తే ఎలాగ తీయాలని ఒక్కోసారి అలాగే వేసేస్తాం కనపడక. మరి బోలు పాపం ఎక్కువైపోద్ది కదా మనకి. చీమలు చంపితే బోలు చీమలు చంపితే పాపం ఎక్కువైపోద్ది కదా. మరి చీమలను చంపే పాపం లేకుండా మీకు ట్రిప్ చెప్తాను. ఇదిగో ఇందులోని యాలక్కాయల పొడి వేసేసామనుకోండి, ఓ 10 యాలక్కాయలు మెత్తగా కొట్టేసి వేసేసామనుకోండి, చీమల్ని డైవర్ట్ చేయొచ్చు. ఇందులోకి రావు, అస్సలు రావు. మీరు చీమల పుట్టలో పెట్టండి, అసలు ఎక్కవు. చాలా బాగుంటుంది. ఈ ట్రిప్పు ఉపయోగించుకోండి, మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఎందుకనే 10 యాలక్కాయలు నూరేసేసి కలిపి వేసామనుకోండి, పైన మామూలుగా 2-3 వేసామనుకోండి, బాగా మెత్తగా నూరేసేసేయాలి. ఆ ఘాటుకి ఆ వాసనకి స్మెల్కి అది పంచదార అనుకో చీమలు అవి మోసపోతాయి పిచ్చిముండలు. అందుకు కాబట్టి ఈ ట్రిప్ మీకు పనికి వస్తుందని చెబుదామని, ఎందుకని కాదు. ఓకేనండి. ఈవేళ బసవ బుధవారం అండి. దేవుడు ఉపవాసాలండి. 40 రోజులు ఉపవాసాలు చేసి ఒప్పుకుంటే ఎవరైనా చెయ్యొచ్చు, తప్పులేదు. దేవుడికి ఉపవాసాలు చేయడం మంచిది, ఆశీర్వాదకరం. మరి ప్రార్థన చేయండి ఎక్కువ. అందరూ చేసుకోరులేండి, చేసుకునే వాళ్ళకే చెప్తున్నాను. ఓకేనా? నేను దేవుడిని నమ్ముకున్నాను, నేను చేస్తాను ప్రార్థన. ఓకేనా? ఇదిగోండి మరి పంచదార ఈ ట్రిప్ ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే మీకు ఇబ్బంది ఉండదు, సేవలు రావు. ఓకేనా? నమస్కారం.